తొక్కలు అనేది ఇలా అన్నీ ఒలిచేసుకోవాలి. తడి అనేది లేకుండా పోయింది. తడి అనేది లేకుండా పోతేనే బాగుండేది పచ్చడి. ఒక సంవత్సరమైనా ఆరు నెలలైనా నిలువ ఉంటుంది పచ్చడి. తడి ఉంటే భిన్న చెడిపోతుంది ఫ్రెండ్స్. అందువల్ల తడి లేకుండా బాగా శుభ్రంగా చేసుకొని బాగా ఆరిపోయేదాకా ఉంచుకొని తడి లేకుండా తర్వాత ఈ తొక్కలన్నీ మాత్రం తీసేసుకొని రెడీ చేసుకుందాం పచ్చడి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ పెట్టండి ఎలా ఉన్నాయో నా వంటలు నేను అనేది చూడ చూ చెప్పండి. నాకు తెలిసినంత వరకు నేను మంచిగా పెట్టాలని ఆలోచన చేస్తాను. అందరికీ పనికొచ్చే విధంగానే చేయాలనుకుంటున్నాను. కొంచెం సపోర్ట్ చేయండి. మీ కామెంట్ అనేది, మీ లైక్ అనేది, మీ సబ్స్క్రైబర్ అనేది నాకు ఒక బూస్ట్ లాంటిది. ఎనర్జీగా ఎనర్జీ వస్తుంది. ఇంకా ఇంకా చేయాలి వీడియోలు, మంచి మంచి వీడియోలు తీయాలి, మంచి మంచి ప్లేసులు చూపించాలి నా హాలిడేస్ వచ్చినప్పుడు అయ్యి అని నేను అనుకుంటున్నాను. కానీ టైం దొరకడం లేదు. నాకేం టైం ఉన్నా తొడుకుని పోయే వాళ్ళు టైం లేదు. మా ఆయనకి అయ్యి లేట్గా వచ్చేస్తున్నాడు, చూపించలేకపోతున్నాను. ఓకే ఫ్రెండ్స్, అందువల్ల నేను సెలవును ఈ వంటలే పెడుతున్నాను. బయట ప్లేసులు కూడా చూపించాలని ఉంది. ఇన్షాల్లా చూద్దాం, చూపిస్తాను. చూడని వాళ్ళు ఉంటే చూద్దురు. మంచి మంచి ప్లేసులు ఉన్నాయి కువైట్లో. ఎల్లుల్లిపాయ పెద్ద పెద్దగా ఉన్నాయి కాబట్టి నేను కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంతంత పెద్దవి ఉంటే నూనెలో వేసినప్పుడు పగులుతాయని. ఈ హైబ్రిడ్ తెల్లగడ్డలేమో కానీ అందువల్ల నేను కట్ చేసుకుంటున్నాను. సన్నవి అయితే భయం లే, ఈ ఇంతంతలా ఉన్నాయి. కట్ చేసుకోకపోతే అవి నూనెలో పగిలి మిందాడొచ్చి పడతాయని నా భయం నాది. అందువల్ల ఇలా ఓహో తెల్ల తెల్లగడ్డ ఇలా కట్ చేసుకుంటున్నాను. ఆవాలు మెంతులు ఇలా వేయించుకుంటున్నాను. ఆవాల పొడి, ఆవాలు మెంతులు కలిపి పొడి కొట్టేసుకున్నాను. తెల్లగడ్డలు రెడీ చేసి పెట్టుకున్నా. కరివేపాకు, ఒట్టిమిరపకాయలు, చింతపండు. ఎందుకంటే అవి పెద్దగా కారం లేవు కాబట్టి కొద్దిగానే తీసుకున్నాను. చింతపండు, మిరపకాయలు ఒలిసి బాగా క్లీన్ చేసి పెట్టుకో ఉండాను. ఇప్పుడు మిక్సీ కొట్టుకున్నాము.
ఉప్పు మిరపకాయలు వేసుకొని పండు మిరపకాయలు ఇప్పుడు మిక్సీ కొట్టుకున్నాము. చింతపండు మిరపకాయలు ఉప్పు వేసి ఇప్పుడు మిక్సీ కొట్టేసుకున్నాము. మిక్సీ మిక్సీ కొట్టేయడం అయిపోయింది. అందుకని ఇప్పుడు దీంట్లో ఆవాలు, మెంతుల పొడి, పసుపు పొడి వేసి బాగా కలబెట్టుకుంటున్నాను. మనకి ఈరోజే లీవ్ కాబట్టి ఈరోజే తయారు చేసుకుంటాం. మామూలుగా అయితే ఇవి ఇంకా అలాగే మగ్గనివ్వాలి. మెంతుల పొడి అవన్నీ వేయకూడదు. ఉప్పు ఫస్ట్ మిక్సీ కొట్టున్నాం కదా, ఉప్పు చింతపండు మిరపకాయలు అది అలాగే ఉంచి ఒక రోజంతా నాననివ్వాలి. తర్వాత తర్వాత పెట్టుకోవాలి ఆవు పిండి అవన్నీ వేసి. మనకు టైం లేదు కాబట్టి డ్యూటీల్లో ఉండేవాళ్ళము, లీవ్ రోజే ఏమైనా చేసుకోవాలి కాబట్టి అందుకని ఈరోజే నేను చేసేస్తున్నాను. ఆవపిండి, అదే ఆవాలు, మెంతులు, ఆ పొడి, పసుపు పొడి అని వేసి కలబెట్టుకుంటున్నాను తర్వాత పెట్టుకోవడానికి. అయిపోయింది, కలబెట్టేసినాను. ఇప్పుడు తర్వాత పెట్టేసుకున్నాము. ఇలా తయారైపోయింది అది. తర్వాత పెట్టేసుకున్నాము. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు దానికి కావాల్సిన తర్వాత గింజలు వేసుకున్నాము. ఆవాలు, కొద్దిగా మెంతులు, నిలవ పచ్చడి అనేది ఖచ్చితంగా కొంచెం నూనె ఎక్కువే పడుతుంది. మామూలుగా అయితే మనకి ఏ రోజుకి ఎంత అవసరమో అంతే తీసుకొని తర్వాత పెట్టుకుంటారు. కాకపోతే మనం డ్యూటీలు పోయేళ్ళము, మనం అందులో కేజీలు కేజీలు దండిగా చేయలేదు, కొద్దిగానే చేసుకున్నాం కాబట్టి అంత అవసరం లేదు. కొద్దిగా ఫ్రిడ్జ్లో పెట్టి కొద్దిగా తర్వాత పెట్టుకొని అంత అవసరం లేదు. మేము జనాలు కూడా ఎక్కువ ఉన్నాం కాబట్టి ఎనిమిది తొమ్మిది మంది దాకా ఉన్నాము. అందువల్ల నేను ఒకేసారి తర్వాత పెట్టేస్తున్నాను. తర్వాత పెట్టేసేసి కలిపేసుకుంటాను, నిల్వ చేసుకుంటాను. ఉంటే నెల రెండు నెలలు ఉంటుంది అంతే, మళ్ళీ ఎక్కువ రోజులు ఏమి ఉండదు. అందువల్ల సగం ఫ్రిడ్జ్లో పెట్టి సగం తర్వాత పెట్టుకొని అట్లా లేకుండా ఒకేసారి తర్వాత పెట్టేస్తున్నాను నేను. ఇది నా స్టైల్లో నేను చేసుకుంటున్నాను. మామూలుగా అయితే ఎక్కువ ఆరు నెలలు సంవత్సరము అట్టుంటే సగం ఫ్రిడ్జ్లో పెట్టుకొని అవసరానికి తీసుకొని గాజు గ్లాసులో గాజు బాటిల్లో కానీ పింగాణి దాంట్లో కానీ ఎత్తి పెట్టుకొని ఏ రోజుకి ఎంత అవసరమో అంతే తీసుకొని తర్వాత పెట్టుకుంటే బాగుంటుంది, టేస్ట్గా ఫ్రెష్గా. మనం ఎక్కువ చేసుకోలేదు కాబట్టి, అందులో జనాలు ఎక్కువ ఉన్నాం కాబట్టి డ్యూటీలకు పోయాము, అందువల్ల ఒకే రోజు తర్వాత పెట్టేస్తున్నాను నేను. చూద్దాం ఎలా వస్తుందో.
ఈజీ అను, ఎప్పటికప్పటికి అయిపోతుంది పని కూడా, తొందరగా లేట్ ఏం కాలేదు. మహా అంటే ఒక గంట పట్టింది పని. మిక్సీ కొట్టుకొని, పొళ్ళు కొట్టుకొని, తెల్లగడ్డలు ఇవన్నీ రెడీ చేసుకునేదానికి. ఇది నా స్టైల్లో ఇలా చేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు కొంచెం ఇంగువ పొడి వేద్దాము. ఇంగువ పొడి చాలా బాగుంటుంది. తిరువాత లేకపోతే కూడా టేస్ట్గా భలే ఉంది, సూపర్గా. నేను టేస్ట్ చేసినాను, చాలా బాగుంది. ఒట్టిదే ఏమైనా వేసుకొని తిన్నా కూడా బాగుంటుంది. తర్వాత పెట్టుకుంటే కొంచెం ఆ టేస్ట్ అనేది కొంచెం ఎక్స్ట్రా వస్తుంది, ఎందుకంటే ఆయిల్ పడుతుంది కాబట్టి. తెల్ల తెల్లబాయలు, తిరువాత గింజలు, ఇంగువ అవన్నీ ఎక్స్ట్రా టేస్ట్ అనేది చూపిస్తుంది, బాగుంటుంది. తిరగబాత అనేది బాగా ఏగిపోయింది కాబట్టి ఇప్పుడు పచ్చడి అనేది దాంట్లో వేసుకున్నాం. పుండుమిరపకాయలు నిలువ పచ్చడి అయిపోయింది. పుండుమిరపకాయల నిలువ పచ్చడి ఎలా ఉన్నదో టేస్ట్ చేసి చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఎలా చేశానో కామెంట్ పెట్టండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.